వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రయత్నాలు ఫలించినట్టుగానే కనిపిస్తున్నాయి. ఆయన పెట్టినటువంటి ఒత్తిడి కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాలంటీర్లకు సంబంధించి కీలక హామీ ఇచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లను కొనసాగిస్తామని, వారికి 10,000 వేతనం ఇస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. అయితే గత ప్రభుత్వంలోనే వాలంటీర్లను రెన్యువల్ చేస్తూ అప్పట్లో నిర్ణయం తీసుకోలేదు. అమల్లో లేని వాలంటీర్ని తాము ఎలా కొనసాగిస్తామని ప్రభుత్వం ప్రశ్నిస్తోంది. ఇక ఇప్పుడు వాలంటీర్ల కొనసాగింపు గురించి ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. ఏపీలో వాలంటీర్ల వ్యవహారం మరోసారి చర్చకు వచ్చింది. మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఈ అంశం మీద స్పష్టత ఇచ్చారు. వాలంటీర్ వ్యవస్థ మీద ఇప్పటికే పలుమార్లు క్లారిటీ ఇచ్చిన అంశాన్ని ఆయన గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో 2023 ఆగస్టు నుంచే వాలంటీర్ వ్యవస్థ రెన్యువల్ చేయలేదని, మనుగడలో లేదని స్పష్టం చేశారు. విధుల్లో లేని వాలంటీర్లతో అప్పటి ప్రభుత్వం పనులు చేయించుకుందని మండిపడ్డారు. వారితో ఎన్నికల సమయంలో రాజీనామాలు కూడా చేయించిందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వాలంటీర్ల రెన్యువల్ మీద నిర్ణయం తీసుకుని వైసీపీ ప్రభుత్వం అప్పట్లో వాలంటీర్లు ప్రజల్ని మోసం చేసిందని మంత్రి ఆరోపించారు. గతంలో శాసనమండలిలో చర్చ సమయంలో వైసీపీ నేత బొత్స వాలంటీర్లకు సంబంధించిన జీవో ఇచ్చి ఉండకపోతే రెన్యువల్ జీవో ఇవ్వచ్చు కదా అంటూ నిలదీశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్లను కొనసాగించి వారికి 10,000 చొప్పున చేయాలని డిమాండ్ చేశారు. అయితే అసలు మనుగడలో లేని వ్యవస్థకి జీతాలు ఏ విధంగా చెల్లిస్తామని మంత్రి ప్రశ్నించారు. గతంలో పవన్ కళ్యాణ్ వద్దకు సర్పంచుల సంఘం నేతలు వచ్చి వాలంటీర్ల అంశం ప్రస్తావన చేసిన సమయంలో కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్లు వ్యవస్థలో లేరని పవన్ కళ్యాణ్ అప్పట్లో వ్యాఖ్యానించారు. ఇది ఒక సాంకేతిక సమస్య అంటూ తేల్చి చెప్పారు. కూటమి ప్రభుత్వం ప్రస్తుతం సచివాలయ ఉద్యోగులతోనే పెన్షన్ పంపిణీ ప్రతి నెలా కొనసాగిస్తుంది. వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకునే అవకాశాలు కనిపించట్లేదు. ఇదే సమయంలో వాలంటీర్లు మాత్రం నిరసనలు కొనసాగిస్తున్నారు. జగన్ సపోర్ట్తో ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇటీవలే ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు కొంతవరకు విడుదల చేశామని చెప్పారు మంత్రి. గత ప్రభుత్వం తాలూకా పెండింగ్ కూడా విడుదల చేస్తామని మంత్రి దీనికి సంబంధించి హామీ ఇచ్చారు. మరోపక్క లక్ష్మీరెడ్డితో ఆర్థిక లావాదేవీల వ్యవహారం మీద తిరుపతి జనసేన నేత కిరణ్ రాయల్ రీసెంట్గా నోరు విప్పారు. తాజాగా తనతో వివాదం సెటిల్ అయిందంటూ లక్ష్మీరెడ్డి ప్రెస్ మీట్ పెట్టిన నేపథ్యంలో కిరణ్ రాయల్ రీసెంట్గా మీడియా ముందుకు వచ్చారు. ఏం జరిగినా తన మంచికే జరిగిందన్నారు. 26 రోజులు నన్ను ఎలా తొక్కారో అలా తొక్కారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇద్దరికీ నా జీవితాంతం రుణపడి ఉంటానన్నారు. అది ఒకటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కాగా రెండవది మీడియాకు అన్నారు. తాను ఏ తప్పు చేయలేదని పవన్ కళ్యాణ్కి తెలిసి విచారణ చేయమన్నారని అధినేత కిరణ్ రాయల్ ప్రశంసలు కురిపించారు. తనతో పాటు ఉన్నవాళ్లే తను నమ్మలేదని ఆయన తెలిపారు. తాను ఏ తప్పు చేయలేదన్నారు. తనని పిల్లల్ని హింస పెట్టానన్నారు. రాజకీయాలు చేస్తే మానసికంగా తొక్కేశారన్నారు. తిరుపతిలో కాపులను రాజకీయంగా తొక్కాలని చూశారని, తనకి లక్ష్మీరెడ్డికి ఆర్థిక లావాదేవీలు మాత్రమే ఉన్నాయని అన్నారు. ఒక మహిళని రాజకీయాల్లోకి లాగి అనేక రకాలుగా హింస గురి చేశారని కిరణ్ రాయల్ మండిపడ్డారు. ఆ మహిళకి ఆర్థికంగా ఆశ చూపి కొడుకులను బెదిరింపులు గురి చేశారన్నారు. 26 రోజులు చాలా నేర్చుకున్నానన్నారు. ఒక వ్యక్తి బాధల్లో ఉన్నప్పుడు ఇంకా వెన్నుపోటు పొడిచారని ప్రత్యర్థుల మీద ఆయన ఫైర్ అయ్యారు.
అన్యాయం జరిగిందంటే కోర్టులో వాదించాలని, కానీ ఒక అడ్వకేట్ సాక్షి టీవీలో వాదించకూడదన్నారు. తాను మొండివాడిని కాబట్టి నిలబడ్డాలని, ఇంకెవరన్నా అయి ఉంటే కుటుంబం మొత్తం ఏమైనా చేసుకునే ఉండేవారని అన్నారు ఆయన. 26 రోజులుగా తన ఫ్యామిలీ నరకం అనుభవిస్తుందన్నారు.